మొన్న స్వర్గస్థులైన డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు మాజీ ప్రధానమంత్రికి గౌరవ సూచకంగా జాతీయ జెండాను అవనతం చేశారని పేపర్లలో, న్యూస్లో చూసాం. ఈ అవనతం చేయడం అంటే వారికి గౌరవ సూచకంగా వారు చేసిన సేవలకు గుర్తింపుగా మన జాతీయ జెండాను సగం వరకు ఎత్తు తగ్గించి ఉంచడాన్ని జాతీయ జెండా అవనతం చేయడం అంటారు. ఇలా చేసేదానికి రాష్ట్ర రాజ్యాంగంలో అనేకమైనటువంటి నియమ నిబంధనలు ఉన్నాయి. ఇలా ఎత్తు తగ్గించడాన్ని అవనతం చేయడం కోసమని రాష్ట్రపతి ప్రత్యేకంగా ఒక బులెటిన్ విడుదల చేస్తారు. సంతాప దినాలు ఎన్ని రోజులు ఉంటాయి, అన్ని రోజులు కూడా దాన్ని ఎత్తు తగ్గించి సగం వరకు ఉంచుతారు. ఆ తర్వాత మళ్ళీ సంతాప దినాలు కాగానే ఆయా కార్యాలయాల పైన పూర్తి స్థాయిలో ఎగరవేస్తారు.